Swara Madhuri. Swara Madhuri channel first checkout చేస్తున్నానంటే ట్రావెల్ ఇన్ఫర్మేషన్ గురించి, రకరకాల పుణ్యక్షేత్రాలు, జ్యోతిర్లింగాలు, సిటీస్ గురించి డిఫరెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అలాగే మాధురి స్వర ఎయిట్ అనేది ఇన్స్టాగ్రామ్ అకౌంట్, మీరు వెళ్ళి ఫాలో అవ్వచ్చు. రీల్ కంటెంట్ని రోజు అప్లోడ్ అవుతుంది ఆన్ ట్రావెల్ కంటెంట్. కొత్త YouTube channel which is learn English from Telugu కూడా స్టార్ట్ చేసాం. సో మీకు ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటే confidently so go and follow that channel too. So Onam పండుగ అనేది వస్తుంది కాబట్టి అందరికీ ఓనం పండుగ శుభాకాంక్షలు. దాన్ని ఎందుకు జరుపుకుంటారు అని మనం తెలుసుకుందాము. కేరళలో ఇది ఒక ప్రముఖమైన పండుగ. సో మనం తెలుగు వాళ్ళు ఎలాగ సంక్రాంతి జరుపుకుంటారో అది వాళ్ళు అంత ప్రాముఖ్యంగా జరుపుకుంటారు కాబట్టి దాని గురించి మనం తెలుసుకుందామా? So let's get started. Onam పండుగ ఎందుకు జరుపుకుంటారు, దానికి సంబంధించిన చరిత్ర ఏంటో తెలుసుకుందాము. కేరళలో జరుపుకున్న అతి ముఖ్యమైన పండుగల్లో ఓనం ఒకటి. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ ఎంత బాగా జరుపుకుంటారో కేరళలో కూడా ఓనం అలాగే జర సెలబ్రేట్ చేసుకుంటారు. రైతులు తాము పండించిన పంట కోతకు ఆ, రావడంతో ఆనందంగా జరుపుకునే పండుగ ఇది. పురాణాల ప్రకారం పది రోజులు ఓనం పండుగను సెలబ్రేట్ చేసుకుంటారు. ఓనం సందర్భంగా ఆ గొప్ప రాజు ఆ, ఎవరైతే ఉన్నారో ఆయనకి ఆ, ఆయన ఆత్మ అనేది ఈ రాష్ట్రానికి వస్తుందని వాళ్ళు నమ్ముతూ ఉంటారు. ఇది దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్. ఓనం పండుగ పది రోజులు చేసుకుంటారు కాబట్టి మొదటి రోజుని ఆతంగా పరిగణిస్తారు, చివరి రోజుని తిరువోణం అని అంటారు. పది రోజుల్లో ఈ పండుగ ఆ, రెండు రోజులు మాత్రం కేరళ ప్రజలు చాలా ముఖ్యమైన రోజులుగా భావిస్తారు. ఈ పండగ సందర్భంగా కేరళ ప్రజలు పది రోజుల పాటు వారసత్వంగా వచ్చిన గొప్ప సాంప్రదాయాలను ప్రతిబింబించేలాగా, అది ప్రపంచానికంతా తెలుసుకునేలాగా బాగా అత్యద్భుతంగా జరుపుకుంటారు. అంత బాగా జరుపుకుంటారు కాబట్టి పంతొమ్మిది వందల అరవై ఒకటి నైన్టీన్ సిక్స్టీ వన్లో పండుగని కేరళ జాతీయ పండుగ ఆ, పరిగణింపజేయబడారు. ఓణం పండుగ ప్రతి ఒక్కరూ వేకువజామున లేచి చక్కగా కొత్త దుస్తులు ధరించి సెలబ్రేట్ చేసుకోవడం అనేది స్టార్ట్ చేస్తారు. ఓణం సందర్భంగా ఇల్లు ముందు రంగురంగు పువ్వులతో ఆ, అలంకరించి రంగవల్లికలు ఆ, ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తూ వస్తాయి. ఒకరోజు ఒక్కొక్క రంగు ఆ, పువ్వులను కోసుకొచ్చి తమ సృజనాత్మకతనంతా ఆ రంగవల్లిలోని చూపిస్తూ ఉంటారు. ఓణం పండుగ రోజు భారీ విందులు ఆ, కూడా చేసుకోవడం, అలాగే ఆ, రకరకాల నృత్యాలు, ఆ, ఉత్సాహంతో కూడుకున్న రకరకాల ఆటలు, పెద్ద ఏనుగులు, పడవలు, రకరకాల పూలు మనకి కనిపిస్తూనే ఉంటాయి. కేరళ అంతా కూడా ఇదే సందడి జరుగుతూ ఉంటుంది. ఓణం పండుగకు కేరళలో పులి నృత్యాలు చేయడం చాలా ప్రసిద్ధి. పులి వేషాలను కేరళలో పులిక్కగా పిలుస్తారు. ఓణం పండుగ ప్రారంభమైన నాలుగో రోజు నుంచి అక్కడ పులిక్కలి ఆ, ఉత్సవాలు జరుగుతాయి. త్రిశూర్లో ఈ ఉత్సవాలను వైభవంగా జరుపుకుంటారు. శాస్త్రీయ వాయిద్యాల ఆ, నా సవ్వడులకు అనుగుణంగా పులి వేషాలు కట్టిన వారు నృత్యాలు చేయడం అనేది అనాదిగా వస్తున్న ఆచారం. పులికళి అంటే పులి ఆటలు అనే అర్థం. ఇది అచ్చమైన జానపదం. ఆ రోజున ఎక్కడి నుంచో వచ్చి ఆ, పులి వేషాలు వేసుకుని ఆ, రెండు ఆ, వందల ఏళ్ల చరిత్ర ఉన్న ఈ పులి ఆటలు అనేది ఆడటం జరుగుతుంది. కొచ్చిన్ మహారాజు రామవర సక్తాన్ తంబురాన్ ఈ జానపద కళను పాపులర్ గా చేశారు. ఓణం వేడుకల్లో పులికణి ప్రత్యేక ఆకర్షణగా నిలుపు నిలుస్తూ ఉంటుంది. ఒకప్పుడు మొహాలకు మాస్కులు ఓ, ఉండేవి కాదు, కానీ ఇప్పుడు మాస్కులు వచ్చాయి కాబట్టి వాటిని పెట్టుకుని కూడా నృత్యాలు చేస్తున్నారు. సో ఈ విధంగా మనము ఎలాగ ఓనం పండగ యొక్క ఆచారం అనేది వచ్చింది, ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటారని మనం కంప్లీట్ గా చూసాం కదా. ఓనం పండగ సందర్భంగా ఆ, అందరూ కూడాను మీ ఇంట్లో హ్యాపీగా ఓనంని సెలబ్రేట్ చేసుకోండి. మీ జీవితంలో ఎంతో సంతోషాలు, ఆయురారోగ్యాలతో హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటూ ఓనం పండుగ యొక్క విశిష్టత మనం వివరాలు అనేది తెలుసుకుందాం కదా. సో చూసారు కదండి, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అండ్ ట్రావెల్ కంటెంట్తో పాటు different festival and interesting details కూడా ఈ ఛానల్లో అప్లోడ్ అవుతూ ఉంటాయి. మీ కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మాధురి స్వర ఎయిట్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది, చాలా మంది పాజిటివ్ కమెంట్స్ తెలియజేస్తున్నారు. Thank you so much. నాకు కుదిరినంతట్లో నేను రెస్పాండ్ అవుతాను. ప్లీజ్ కంటెంట్ నచ్చినట్లయితే రీల్ కంటెంట్ మీరు వచ్చి యూట్యూబ్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకుని ఉంచుకోండి, సో that మా యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ కంటెంట్ మీకు వచ్చేస్తుంది. Learn English from Telugu channel కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు if you want to learn English confidently. So ఇంకొక మంచి యూస్ఫుల్ కంటెంట్ ట్రావెల్ video తో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.